మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఇరవైవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండులో స్వర్గస్థులయ్యారు. ఈయన రచించిన తెలుగు బాల పద్య సంపుటి నుంచి ఒక అద్భుతమైనటువంటి పద్యము మీకోసం. ఈ పద్యములో విద్యను సంపదతో పోల్చడం జరిగింది. అలా సంపాదించుకున్నటువంటి విద్యాధనాన్ని దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ పద్యం యొక్క భావం ఏమిటి అంటే, ముఖ్యంగా చదువు మాత్రమే విద్య కాదు, కూటి కోసం కోటి విద్యలు అనే సామెతను మనం విన్నాం కదా. అంటే మనము జీవించడానికి చదువుతో పాటు అనేక వృత్తి విద్యలను కూడా మనము నేర్చుకుంటాం. అలా నేర్చుకున్నటువంటి వృత్తి ద్వారానే మనము సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాం. అలా సంపాదించుకున్నటువంటి విద్యాధనాన్ని దొరలు దోచలేరు. ఇక్కడ దొరలు అంటే బ్రిటిష్ వారు. ఆ కాలంలో మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలిస్తున్నారు కాబట్టి వారిని దొరలుగా సంబోధించారు మన కవిగారు. అలా సంపాదించినటువంటి విద్యాధనాన్ని దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, దొంగలు కూడా దొంగిలించలేరు. భ్రాతృజనము వచ్చి పంచుకోరు. భ్రాతృజనము అంటే అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఆస్తిపాస్తులను ఏ విధంగా అయితే పంచుకుంటారో అలా ఈ విద్యాధనాన్ని వారు పంచుకోలేరు. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా. విశ్వవర్ధనంబు అంటే ప్రపంచాభివృద్ధి. ప్రపంచాభివృద్ధికి ఈ విద్యాధనము తోడ్పడుతుంది, ఉపయోగపడుతుంది అని కవిగారు తెలియజేస్తున్నారు. ఈ విద్యాధనము ప్రపంచాభివృద్ధికే కాదు, మన అభివృద్ధికి, మనము సుఖంగా జీవించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, ఒక వృత్తిని నేర్చుకోవాలని, కాబట్టి ఆ వృత్తిని కానీ ఆ చదువుని కానీ ఇలా సంపాదించుకున్నటువంటి విద్యాధనాన్ని ఎవరూ దోచుకోలేరని, పంచుకోలేరని కవిగారు మనకి పద్యం ద్వారా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అలాంటి విద్యాధనాన్ని సంపాదించుకోవాలని కోరుకుంటూ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.